ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. Then shalt thou delight thyself in the Lord, and I will cause thee to ride upon the high places of the earth, and feed thee with heritage of Jacob thy father, for the mouth of the Lord hath spoken it. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలముల మీద ఉంచబోతూ ఉన్నాడు. దేశము యొక్క ఉన్నతమైన స్థలముల మీద దేవుడు నిన్ను ఎక్కించబోచు ఉన్నాడు. అంతేకాదు, యాకోబు స్వాస్థ్యమును కూడా నీ అనుభవంలో ఉంచుతానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడు? యెహోవా యందు నీవు ఆనందించినప్పుడు. నీవు ఎప్పుడు యెహోవా యందు ఆనందిస్తావు? దేవుని చిత్తాన్ని నీవు నెరవేర్చుచున్నప్పుడు నీవు దేవుని యందును దేవుడు నీ యందును ఆనందిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఇక్కడ ప్రభు ఏ విషయం గురించి మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు అంటే, ఈ వాక్యం వింటున్న వారిని లేదా ఇశ్రాయేలీయులను ఉన్నతమైనటువంటి స్థలము మీద ఉంచాలని ప్రభు యొక్క ఆశ, ప్రభు యొక్క కోరిక. ఉన్నతమైన స్థలముల మీద తన బిడ్డలుంటే తండ్రి సంతోషిస్తాడు కదా. ప్రభువు కూడా నీవు లేదా ఆ కాలంలో ప్రజలను గురించి చూసినట్లయితే, యెషయా గ్రంథము రాసిన నాటి కాలమును గురించి ఎవరి గురించి ఆలోచించాడని చూసినట్లయితే అది ఇశ్రాయేలును గురించి అని అర్థమవుతుంది, అది యాకోబు సంతతిని గురించి అని అర్థమవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైనా సరే ఉన్నతమైన స్థలముల మీద ఉండడమే దేవుని యొక్క చిత్తము. దేవునికి స్తోత్రం. అయితే మరి ఏం చెయ్యాలి? ఆ ప్రజలు ఏం చేశారు? అందుకు ప్రభు ఏం మాట్లాడాడు? ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, తెలుసుకొని సరిచేసుకోవాల్సినటువంటి విషయాలు. మీలో ఒకవేళ దేవుడు ఏమైనా మాట్లాడితే ఈ చదువుతున్న వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడితే సరిచేసుకోండి. మీరు కూడా ఉన్నతమైన స్థలముల మీద ఎక్కుటకు మార్గాలు మీకు తెరవబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయం మొదటి వచనం నుండి ప్రభు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాము. తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము. వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయుము. యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయుము. తమ దేవుని న్యాయవిధిని విడవక నీతిని అనుసరించు వారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిశ్చయ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలెనని వారడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావలెనని ఇచ్చయింతురు. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్యపెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. వాళ్ళకొక డౌట్ వచ్చింది. వాళ్ళు, ప్రభువా మేము ఉపవాసం ఉంటున్నాం కదా, మా ప్రాణాలను మేము ఆయాసపరుచుకుంటున్నాం కదా, కానీ మీరెందుకు మమ్మల్ని చూడరు అని వారు ప్రభువుని అడుగుతూ ఉంటే ప్రభువు వారితో స్పష్టంగా మాట్లాడుతున్నారు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పనులు చేయించుదురు అని. అంటే ఉపవాసం ఉన్నప్పుడు వ్యాపారము చెయ్యకూడదు, పనివారి చేత కఠినమైన పని కూడా చెయ్యకూడదు అనేది ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ముందు చెప్పాడు ఆయన, వారేదో నీతిగా నడుచుకుంటున్నట్టుగా భావిస్తున్నారు, వారేదో నా న్యాయ నిధులను అనుసరించు వారిగా తెగ విచారణ చేసేస్తున్నారు. తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా చెప్పు నా ప్రజల పాపము లేదా వారి పాపములేమిటో వారికి ఎలుగెత్తి చెప్పు, ఊరుకో మాకు, బూర ఊదినట్లు ఊదుతూనే ఉండు అని చెప్పుచూ ఇక్కడ వారి ఉద్దేశాలు ఏమిటో కూడా మనకి దేవుడు చెప్తూ ఉన్నాడు. మేము మా ప్రాణములను ఆయాసపరుచుకుంటున్నాము, కానీ నీవెందుకు మమ్మల్ని లక్ష్య పెట్టడం లేదు? ఎందుకంటే మీరు ఉపవాస దినము రోజు కూడా వ్యాపారం చేస్తున్నారు, మీ పనివారి చేత కఠినమైన పనులు చేయిస్తున్నారు. సరే, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. ఏం చేస్తారట? కలహము, గొడవలు, కలహాన్ని రేపుకుంటూ ఉంటారు. ఒకళ్ళు నోరు మూసుకున్నా ఇంకొకళ్ళు నోరు మూసుకోరు, ఇంకొకళ్ళు మౌనంగా ఉన్నా ఇంకొకరు మౌనంగా ఉండరు. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, ఇంకా ఎక్కడైనా సరే కలహం ఏదైనా రేగుతూ ఉన్నప్పుడు కలహాన్ని మనం ఏం చేయాలి? సద్దు మనపాలే కానీ దాన్ని రేపకూడదు, వివాదమును రేపకూడదని బైబిల్ చెప్తోంది. అయితే ఇక్కడ ఉపవాసం ఉండి కూడా ఏమవుతారట? కలహపడుచు, వివాదము చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు. లేరా ఇలాంటి వారు మనలో? కలహాలు, గొడవలంటే చాలా ఇష్టం, వివాదాలు, గొడవలు రేపడం అంటే చాలా ఇష్టం, ఇంకా అన్యాయంగా నడుచుకోవడం అంటే ఇష్టం. అన్యాయంగా నడుచుకుంటూ కూడా ఆ అన్యాయాన్ని కూడా గుద్దులాటగా మార్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, కొట్లాటగా మార్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసము ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్మువలే తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పోసుకొని బూడిద పోసుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరనుకొందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మో మోకులు తీయుటయు, బాధింపబడు వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేనేర్పరుచుకొనిన ఉపవాసము కాదా? నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, నీ వస్త్ర చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలంటండి మనము? ఏం చేయాలట? మనము ఉపవాసము ఉన్నప్పుడు మన ఆహారాన్ని ఇతరులకు పెట్టాలి. అంతేకాదు, ఇక్కడ రాయబడి ఉంది, దుర్మార్గులు కట్లు కడతారు, ఆ కట్లను మనము తెంపాలి. కాడిమాను మోకులు కడతారు, వాటిని మనము తీసివేయాలి. బాధింపబడు వారిని విడిపించాలి, ప్రతి కాడిని విరగగొట్టాలి. ఆహారాన్ని ఆకలిగొనిన వారికి పెట్టాలి. రక్త సంబంధికి ముఖము తప్పించుకోకుండా మనము ఉండాలి. దిక్కుమాలిన వారిని, బీదలను మన ఇంట చేర్చుకోవాలి. వస్త్రహీనులకు మనము వస్త్రాలు ఇవ్వాలట. ఇది ప్రభువుకి నిజమైనటువంటి ఉపవాసమట. అది నిజమైనటువంటి ప్రభువుకి ఇష్టమట. దేవునికి స్తోత్రం. ఈసారి మనం ఉపవాసాలు ఉన్నప్పుడు వీటిని గుర్తుపెట్టుకొని, గమనించుకొని, గుద్దులాడుకోకుండా, ప్రాణాలని ఆయాసపరుచుకోకుండా దేవునికి నచ్చినటువంటి ఉపవాసం చేద్దాము. అప్పుడు ఏమవుతావు?
ఉన్నత స్థలముల మీద దేవుని నెక్కిస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అవును ప్రభువా, నీ మాట నమ్మి నీ యందు విశ్వాసముంచువారు ప్రభువా, నువ్వు చెప్పినట్టుగా ఉపవాసము చేయువారు ఉన్నతమైన స్థలములు ఎక్కుతారు. ఎందుకంటే ఎక్కించేది నీవే తండ్రి. ఇన్ని రోజులు తెలిసి తెలియక మా ఉపవాసాలలో ఏమైనా లోపాలు, తప్పిదాలు ఉంటే దేవా మమ్మల్ని క్షమించండి. సరి అయిన ఉపవాసము ఎలాగున ఉండవలెనో మాకు నేర్పించమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద నిలిచి ఉండునుగాక. ఆమెన్.